ఒక చిన్న తప్పు కూడా మీ విశ్వాసాన్ని పూర్తిగా నశింపచేయవచ్చు. ఎలా అనేది తెలుసుకోండి. మత్తయి సువార్త అధ్యాయము నాలుగు వచనం ఏడులో ఇలా ఉంది, అందుకు యేసు ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలదని మరియొక చోట వ్రాయబడియున్నదని వానితో చెప్పెను. ఈ వచనం యొక్క అర్థం ఏమిటంటే, ప్రభువైన యేసు మనకు చెప్పదలిచినది ఏమిటంటే, మన విశ్వాసం, సహనం మరియు నమ్మకం ఏ విధమైన ఒత్తిడి లేకుండా నిజమైన హృదయం నుండి ఉండాలి. మీరు స్కూల్లో ఉన్నారని ఊహించుకోండి. మీకు పరీక్ష ఇవ్వాల్సి ఉంది, కానీ మీరు చదివి సిద్ధం కాలేదు. అప్పుడు మీరు అంటారు, దేవుడు నిజంగా నా సహాయం చేస్తాడని అయితే నేను చదవకుండానే పరీక్షలో ఉత్తీర్ణుడవుతాను. ఇది దేవుణ్ణి పరీక్షించడం అవుతుంది. కానీ మీరు కృషితో చదివి దేవుడు మీ ప్రయత్నానికి ఫలితం ఇస్తాడని నమ్మితే అది నిజమైన విశ్వాసం అవుతుంది. మీ జీవిత శైలి, మీరు చేసే పనులను గమనంగా పరిశీలించండి అని తర్వాత ఈ రోజు ఒక చిన్న అడుగు వేయండి. నేను దేవుణ్ణి పరీక్షించడాన్ని విడదీసి ఆయనపై విశ్వాసం పెట్టబోతున్నాను.